రంగారెడ్డి జిల్లా మంచాల మండలం గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికల సందర్భంగా ఆరుట్ల గ్రామంలో బీజేపీ పార్టీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి మానిపాటి శోభాకుమార్ గ్రామంలోని ఏడో వార్డు, తొమ్మిదో వార్డు, పన్నెండో వార్డుల్లో సుడిగాలి పర్యటన చేస్తూ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి మానిపాటి శోభాకుమార్ మాట్లాడారు. సర్పంచ్ అభ్యర్థి గుర్తు కత్తెర గుర్తుకు వార్డు సభ్యుల గుర్తులకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని అన్నారు. సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు మాడుగుల కృష్ణగౌడ్, ఏడో వార్డు రావుల జంగయ్య, ఆరో వార్డు అభ్యర్థి పున్నం రాము, పన్నెండో వార్డు అభ్యర్థి దండు చంద్రశేఖర్ రెడ్డి, తొమ్మిదో వార్డు అభ్యర్థి నూకం రాజు ముదిరాజ్, నాయకులు సహకార సంఘ మాజీ చైర్మన్ మొద్దు సికిందర్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చీరాల రమేష్, తాళ్ల శ్రీనివాస్ గౌడ్, పాండల జంగయ్య గౌడ్, బర్మల వెంకటేష్, లొంగరి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
పరిస్థితులలో లేరు వాస్తవంగా. అటువంటి వాళ్ళు, ఎందుకంటే ఆయన ఒక సిద్ధాంతపరమైనటువంటి పార్టీలో ఇంతకుముందు పనిచేసి బాగా ఒక కార్యకర్తగా ఎదిగినటువంటి మనిషి. ఆ శోభ కూడా చదువుకున్నటువంటి వ్యక్తి. కాబట్టి మన గ్రామంలో సర్పంచి కావాలంటే దమ్ము ధైర్యం ఉన్నటువంటి వ్యక్తి కావాలి. వెనుకంగా ఎవరో చెప్పి సంతకాలు పెట్టంటే పెట్టు, లేకుంటే వద్దంటే ఊరుకునే వ్యక్తి కాదు కుమార్. కుమార్ ఏంటంటే తనకు నచ్చితేనే చేసేటువంటి వ్యక్తి. ఇంకోటి కూడా ఆయన ఏమన్నాడు మాతోటంటే, గ్రామంలో నాకు తెలియని పని ఏమన్నా ఉంటే గ్రామం పెద్దలు ఉన్నటువంటి అన్ని సామాజిక వర్గాల నుండి పెద్ద మనుషులను పిలుచుకొని నేను ఒక ఎటువంటి పని చేయాలనుకుంటే ఆ పెద్ద మనుషుల సలహాతో నేను పని చేస్తానని చెప్పి మాతో ఒప్పందం అయితే మేము తీసుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ నుండి ఇలా సర్పంచ్ అభ్యర్థిగా మన శోభా కుమార్ గారిని నిలబెట్టాం. కాబట్టి ఇలా మీరు ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా మన శోభా కుమార్ గుర్తు కత్తెర గుర్తు, అదేవిధంగా ఇక్కడ ఏడో వార్డు నుండి మన పాల జంగయ్య అంటే రావుల జంగయ్య గారు నిలబడ్డారు. తన యొక్క తన గుర్తు తన గుర్తు స్టూల్ గుర్తు. మరి ఇక్కడ ఆరో వార్డులో కూడా కొన్ని ఓట్లున్నాయి. తాను పున్నం రామ్ నిలబడ్డాడు, తనకు గ్యాస్ పొయ్యి గుర్తు వచ్చింది. కాబట్టి ఈ ఎనిమిదిలో గౌను గుర్తు మన బుగ్గతండ వెంకటేష్ నిలబడ్డాడు. ఈ యొక్క కాంట్రోతు వెంకటేష్. ఇటువంటి ఎందుకంటే మనము ఈ వార్డులను ఎందుకంటే గల్బీలు ఉంటాయి, వార్డుల గుర్తులు అనేటివి బాగా జ్ఞాపకం ఉంచుకొని వార్డు గుర్తు మీద మరియు ఇక్కడ ఉన్నటువంటి కత్తెర గుర్తు మీద ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మన యొక్క అవసరాలకు, మీ ఇంటికాడ ఒక పని పడ్డదంటే ఒక ఫోన్ చేయండి కుమార్కు, మీ ఇంటికే వచ్చి సమస్య తీరుస్తాడు. మీ యొక్క ఇంటి దగ్గరనే ఉండి మీ పని ఏదున్నా చేస్తాడు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అంతమంది పెద్ద మనుషులు గెలిచిన తర్వాత, గెలవక ముందే ఒక పార్టీ, గెలిచిన తర్వాత అన్ని వర్గాల వాళ్ళను ఆసరగా తీసుకొని మన యొక్క పనులు సులభంగా చేయడానికి ముందుకు వస్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపిస్తారని మనం చేస్తున్నాం.
కత్తెర గుర్తుకే కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, స్టూల్ గుర్తుకే, స్టూల్ గుర్తుకే. అమ్మా, కత్తెర గుర్తు అంటే సర్పంచ్, స్టూల్ గుర్తు అంటే నాది. మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దమ్మా. ఏడో వాళ్ళ నెంబర్ నేను.
అదేవిధంగా మరి ఒక రెండు మాటలు మన శోభా కుమార్ కూడా మాట్లాడతారు, వినండి.
ఇక్కడ ఉన్న అందరికీ నమస్కారము. మీ అమూల్యమైన ఓటు శోభా కుమార్ గారికి, అదేవిధంగా స్టూల్ గుర్తుకు మన జంగయ్య గారికి వేసి గెలిపించండి, గెలిపించి ఆశీర్వదించండి. అదేవిధంగా మీకు మంచి ఒక ఆయుధము లేక జంగయ్య గారు దొరికారు. మెయిన్ సమస్య ఏంటంటే బస్సు సమస్య ఉంది ఇక్కడ. ఈ బస్సు సమస్య ఎంత కష్టమైనా అవసరం అనుకుంటే ఆడ ధర్నా చేసైనా బస్సు ఇట్లకెళ్ళి రప్పిస్తాము. ఈ సమస్య మాత్రం ఖచ్చితంగా మేము సాల్వ్ చేస్తామని ఇద్దరితో ముగిస్తున్నాను. ఈ సమస్యను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. అవసరం అనుకుంటే కొనకటకు ధర్నా చేసైనా బస్సు ఇట్లకెళ్ళి తెప్పిస్తాం.
ఇక్కడ ఇంకొకటి, ఇప్పుడు ఆ కొనకు రెండు రోడ్లు ఉన్నాయి, అక్కడ లైట్ సౌకర్యాలు లేవు, ఆ ప్లాట్లు కూడా ఉన్నాయి, చెత్త బాగా అవుతుంది.
దానివల్ల
అమ్మా అమ్మా
అవన్నీ కొన్ని కొన్ని అవుతుంటే పనులు అవుతుంటే అన్ని చేస్తుంటాం.
అక్కడ సమస్యలు మొత్తం తీసే బాధ్యత నాది. కృష్ణ ముందలు చెప్తున్నా, శోభ కుమార్ ముందలు చెప్తున్నా, అక్కడ సమస్యలు, ఆ రోడ్ల సమస్యలు అవన్నీ నేను గ్రామ పంచాయతీ బిల్లు పెట్టి.
వినండి. ఇప్పుడు ఇది మన గ్రామంలో ఒకటి అమ్మా ఒకటి వినండి. మన గ్రామంలో ఇప్పుడు సర్పంచ్ లేక రెండు సంవత్సరాలు అవుతుంది. అయితే మన గ్రామానికి ఒక రూపాయి ఫండ్ కూడా లేదు, కనీసంగా లైట్లు వేసే దిక్కు కూడా లేడు. కానీ సర్పంచ్ గా ఎక్కిన తర్వాత ఇప్పుడు ఊర్లో అన్ని రోడ్ల సీసీ రోడ్లు అయిపోయినాయి, మోరీలు అయిపోయినాయి, అన్నీ అయినాయి. ఓన్లీ ఉన్న పనల్లా ఈ యొక్క ప్లాట్లలో ఉంది. ఈ యొక్క మన శోభా కుమార్ గారు గెలిస్తే ఈ ప్లాట్లను తీర్చి చక్కగా రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ప్రతి ఒక్కటి చేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు తూచా తప్పకుండా ఈ యొక్క కత్తెర గుర్తు మీద మరి ఈ స్టూల్ గుర్తు మీద ఓటేసి గెలిపియండి. గెలిపించిన తర్వాత మీ పనుల కోసం కుమార్ ఇక్కడే వస్తాడు, ఇక్కడనే మీటింగ్ పెడతాడు, ఏమేం పనులు ఉన్నాయి మీ కాలనీలో ఏం కావాలి అని చర్చించి మరీ చేస్తాడు. మీరు దీని మీద ఎటువంటి అపోహలు వద్దు, మేము కూడా ఉంటాం వాళ్ళ వెంబడి, ప్రతి ఒక్క పని చేపిస్తాం. కాబట్టి గెలిపియాలని చెప్పి మీ అందరితో మనవి చేస్తున్నాం.